రవికుమార్ కొత్తపల్లి గారు రచించిన హాస్యవల్లరి పుస్తకంలోని అల్లుడు అదుర్స్. మా అల్లుడు గురించి గొప్పగా చెప్పడం కాదు కానీ వదినా, ఎంత బాగా వంట చేస్తాడనుకున్నావు? ఫార్చ్యూన్ ఇన్ ఫైవ్ స్టార్ హోటల్లో పెద్ద చెఫ్. పొద్దున్నుంచి ఎంత కష్టపడి అక్కడ రకరకాల వంటలు చేసొస్తాడా, మళ్ళీ రాత్రికి ఇంట్లో తనే వంట చేస్తాడు. మా అమ్మాయి ఎంత వద్దని మొత్తుకున్నా అస్సలు వినడు. మేము వెళ్ళినా అంతే, అసలు ఏ పని చెయ్యనివ్వడు. మమ్మల్ని దేవతల్లా చూసుకుంటాడు. ఇక మా వాడు ఉన్నాడు ఆడంగి వెధవ, పెళ్ళాం కొంగు పట్టుకొని చుట్టూ తిరుగుతూ ఉంటాడు. మా కోడలికి ఒంట్లో బాగాలేనప్పుడో తను ఇంట్లోకి రాకూడని రోజుల్లోనో వీడే వంట చేసి తగలడతాడు. ఒక్కసారి చేస్తే అస్తమాను అలాగే చేయిస్తుందిరా అంటే వింటాడా చోటి మాలోకం? వాడి అత్తమామలతో కూడా అలాగే ఉంటాడు. ఎంతో అపురూపంగా చూసుకుంటాడు. కొంచెం అల్లుడి పెట్టు చూపాలిరా అన్నా అస్సలు వినడు అని పక్కింటి పారిజాతంతో చెప్తోంది పంకజం. సరిపోయింది సంబరం. మావాడు అంతే, వద్దురా అంటే వాడి అత్తమామల సంకలో దూరుతాడు. ఎన్ని చెప్పినా వినడు. సరికదా మాకు కూడా క్లాస్ పీకుతాడు. మీకు కూడా ఒక అమ్మాయి ఉంటే తెలిసేదని రెట్టిస్తాడు గాడిద. వీళ్ళకి ఎలా చెప్పాలో అర్థం కావడం లేదొదినా అని అంటోంది పారిజాతం. ఏమేయ్, ఆ పొయ్యి మీద ఏదో పెట్టావు, అది మాడిచస్తోంది, వచ్చి చూడు అన్న మొగుడి పిలుపులు విని, సరే వదినా, మిగతా విషయాలు సాయంత్రం మాట్లాడుకుందాం, ఏమైనా తేడా వస్తే ఆయన అగ్గి మీద గుగ్గిలం అవుతారు, అయినా నీకు తెలిసి ఉన్నదే కదా వదినా అని లోపలికి వెళ్ళిపోయింది పంకజం. అబ్బబ్బా, కాసేపు మనశ్శాంతిగా కష్టాలు కూడా చెప్పుకొనివ్వరు మీరు మీ కంగారు అని మొగుడి ముకుందాన్ని ఆడిపోసుకుంటుంది పంకజం ఇంట్లోకి వస్తూనే. రోజంతా కష్టాలు చెప్పుకుంటూనే ఉంటారు కదే, గంటలు గంటలు ఆ గోడల మీద నుండి మాట్లాడుతూనే ఉంటారుగా. మీరు జార్లపడి జార్లపడి ఆ గోడలు కూడా అరిగిపోతున్నాయి. ఏదో ఆ మొగునికి వండేటప్పుడు అన్నం పెట్టేటప్పుడైనా కొంచెం శ్రద్ధగా చేయొచ్చు కదా, అది మాకు వంట పడుతుంది అని అన్నాడు ముకుందం. అనండి అనండి, మీరేమన్నా పడి ఉండడానికి నేను ఒక్కదాన్ని ఉన్నాను కదా. ఏదో ఆ పారిజాతం వాళ్ళ అబ్బాయి గురించి చెప్తుంటే నేను కూడా మన చవట గురించి కూడా చెప్తున్నాను. అలాగే మన అల్లుడి గొప్పతనం కూడా చెప్తున్నాను. అల్లుడంటే గుర్తొచ్చింది, మన అల్లుడు ఎంత పని చేస్తాడు, మీరు ఉన్నారు, కూర మాడినప్పుడు కనీసం పొయ్యి సిమ్లో పెట్టాలని కూడా తెలియదు అని చెప్పుకొస్తోంది పంకజం. మళ్ళీ టాపిక్ తన వైపు తిరిగేటప్పటికీ పంకజంతో మనకెందుకు వచ్చిన తంట అని పేపర్లో ముఖం పెట్టుకున్నాడు ముకుందం. పొద్దున్న మా అమ్మ ఫోన్ చేసింది. ఈసారి పండక్కి పది రోజుల ముందుగానే రమ్మంది. అల్లుడు గారితో మరీ మరీ చెప్పమందండి అని బిర్యానీ చేస్తున్న రాజబాబుతో అంది భ్రమరాంబ.
నువ్వు బాగానే చెప్తావు భ్రమరం, కానీ నాకు లీవ్ దొరకద్దు. అయినా మీ ఊరు రావాలంటే నాకు చాలా సిగ్గుగా ఉంది. లాస్ట్ ఇయర్ ఇలాగే పండక్కు పిలిచి ఏం చేసింది మీ అమ్మ? చుట్టాలందరినీ పిలిచి తిండి ఎగ్జిబిషన్ పెట్టింది. అందరూ వాళ్ళకి నచ్చిన కోరికలు చెప్పి రకరకాల పిండి వంటలు చేయించుకొని పీకల దాకా తిన్నారు. అందరికీ అడిగినవన్నీ చేసేటప్పటికీ నాకు మాత్రం నడుము నర్తనశాల అయిపోయింది. అయ్య బాబోయ్, అది తలుచుకుంటేనే నా మీద నాకే విపరీతమైన సింపతి వచ్చేస్తుంది. ఈసారికి నన్ను వదిలేయవే భ్రమరం అని తన భార్య చేతులు పట్టుకొని బతిమలాడాడు రాజుబాబు. ఈసారి పండక్కి చుట్టాలెవరూ పిలవట్లేదని అమ్మ చెప్పింది. అయినా అదేంటండి అలా అంటారు? మన గొప్పతనం మనం చెప్పుకోకూడదు. అవతల వాళ్ళు చెప్తేనే మన గొప్పతనం కొండంత అవుతుంది. ఏదో మీరు వంట బాగా చేస్తారని నలుగురితో మా అమ్మ గొప్పగా చెప్పడం తప్ప. పండక్కి రమ్మని కూతుర్ని అల్లుడిని ఆప్యాయంగా పిలిస్తే మీరు ఇలా అంటారా అని చిన్నగా ఏడుపు అస్త్రాన్ని ప్రయోగించింది భ్రమరాంబ. పెన్లం ఏడవడాన్ని చూసి ఓర్వలేక, సరే భ్రమరం, దీనికే ఇంతలా ఏడవాలా? ఏదో సరదాకి ఆట పట్టించడానికి అన్నానులే, నువ్వు చెప్పినట్టే వెళ్దాములే అని అభయం ఇచ్చాడు రాజబాబు. కూతురు అల్లుడిని సాదరంగా ఇంట్లోకి ఆహ్వానించింది పంకజం. ప్రయాణం బాగా జరిగిందా అల్లుడు? బాగా అలసిపోయినట్టున్నారు. వేడినీళ్ళతో స్నానం చేసి అన్నం తిని హాయిగా పడుకోండి. వచ్చిన రోజే అవి చేస్తాను ఇవి చేస్తాను అని బలవంతం పెట్టకల్లుడు, రేపటి నుంచి చూద్దాంలే అని మర్యాదగా చెప్పింది పంకజం. అత్తగారు ఇంత మర్యాదగా చెప్పిన తర్వాత ఏం మాట్లాడాలో అర్థం కాక ఆ పూటకి మాత్రం అత్తగారు చేసిన వంట తిని పడుకున్నాడు. ఇంకా పండగ మూడు రోజులు ఉందనగా పంకజం ఉండే కాలనీ ప్రెసిడెంట్ పంకజం ఇంటికి వచ్చాడు. ఎలా ఉన్నారు బావగారు? మా చెల్లెమ్మ లేదా అని కుశల ప్రశ్న వేశాడు ప్రెసిడెంట్. ఆ బాగానే ఉన్నాను, అదిగో లోపల ఉంది వెళ్ళండి అని లోపలికి దారి చూపించాడు ముకుందం. ఎప్పుడూ గలగల మాట్లాడే చెల్లెమ్మ మాట వినబడకపోయేటప్పటికీ అనుమానం వచ్చింది. ఇంట్లో ఉందా లేదా అని అనుకుంటూ లోపలికి వెళ్ళాడు ప్రెసిడెంట్. అన్నయ్య గారు ఎలా ఉన్నారు? ఏంటి ఈరోజు మీ పాదం మోపి మా ఇంటికి పావనం చేశారు అని అడిగింది పంకజం. ఏం లేదమ్మా, పండక్కి మన కాలనీలో వంటల పోటీలు పెడుతున్నాము, నువ్వు కూడా పార్టిసిపేట్ చేస్తావేమోనని చెప్దామని వచ్చాను. ఎంట్రీ ఫీజు వెయ్యి రూపాయలు అన్నాడు. ఎంత మంచి కబురు చెప్పారన్నయ్య గారు, మా అల్లుడు కూడా ఇక్కడే ఉన్నాడు, గ్యారెంటీగా మా అల్లుడు పార్టిసిపేట్ చేస్తాడు, మా పేరు రాసేసుకోండి అన్నయ్య గారు అని తన అల్లుడి పేరు చెప్పి వెయ్యి రూపాయలు ఇచ్చింది పంకజం. ప్రెసిడెంట్ వెళ్ళిపోయాక బెడ్రూమ్ తలుపు వేసి భ్రమరాంబతో మాట్లాడాడు రాజబాబు. అసలు ఏమనుకుంటుందే మీ అమ్మ? నన్ను అడగకుండానే నా పేరు వంటల పోటీకి ఇవ్వడమేమిటే? అందరి ఆడాళ్ళ మధ్య నేనొక్కడినే మగాన్ని, అసలు ఏమైనా అర్థమవుతోందా మీ అమ్మకి అని అడిగాడు రాజబాబు.
నెమ్మదిగా మాట్లాడండి, అమ్మ వింటే బాధపడుతుంది. మీ మీద ఎంత కాన్ఫిడెన్స్ లేకపోతే మిమ్మల్ని అడగకుండా మీ పేరిస్తుంది చెప్పండి. అయినా పోటీలో ఉండేది మీరొక్కరే మగాడు కాదులేండి, వంట వచ్చిన మగాళ్ళు చాలామంది ఉన్నారట. మీరంటే ఎంత అభిమానం అమ్మకి, మీకెప్పటికీ మా అమ్మ అర్థం కాదులేండి అని చిన్నగా ఏడుపు మొదలుపెట్టింది భ్రమరాంబ. అయ్యో, ఇప్పుడు నేను ఏమన్నానని ఏడుస్తున్నావు భ్రమరం? ఊరుకో భ్రమరం, ఊరుకో. మీ అమ్మ గొప్పతనం తెలియక ఏదో మాట్లాడాను. నేను తప్పక ఈ పోటీలో పార్టిసిపేట్ చేస్తాను అని అభయం ఇచ్చాడు రాజుబాబు. ఒక ఫైవ్ స్టార్ హోటల్లో వంటల పోటీ మొదలయ్యింది. పేరు పేరున పార్టిసిపెంట్స్ అందరినీ పోటీకి పిలుస్తున్నారు. అనసూయమ్మ గారు, సీత గారు, తులసి గారు, మంగతాయారు గారు, అండాలమ్మ గారు, శిరీష గారు, ఇలా అందరూ ఆడవాళ్లను పిలిచిన తర్వాత చివరిగా మనకెంతో ఇష్టమైన పంకజం అల్లుడు గారు రాజబాబు గారు అని మైకులో అనౌన్స్మెంట్ చేశారు. పంకజం తన అల్లుడికి తిలకం దిద్ది మరీ పోటీకి పంపింది. ఛీ, నా మొహం మీద కాకిరెట్టయ్యా, నా జీవితంలో ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని ఎప్పుడూ ఊహించలేదు. ఇంతమంది ఆడాళ్ళ మధ్య నేనొక్కడినే మగవెదవనా? ఏం చేస్తాం, ఇంతవరకు వచ్చాక మొండికేస్తే అమ్మ కూతుళ్ళు ఇద్దరూ నన్ను బలవంతంగా ఎత్తుకొని కూర్చోబెడతారు. దానికన్నా మనమే మర్యాదగా పార్టిసిపేట్ చేయడం బెటర్ అని మనసులో అనుకుంటూ బలికి ఆహుతయ్యే మేకలా పోటీకి వెళ్ళాడు. కానీ ఒక్కటి మాత్రం ఖచ్చితంగా మనసులో అనుకున్నాడు. అదేమిటంటే, ఇప్పుడు గనక ఏదో ఒక రకంగా వంటను పాడు చేసి ప్రైజ్ రాకపోతే ఇక జన్మలో తన అత్తగారు ఇలాంటి పోటీలకు ఒప్పుకోదని, వంట పాడు చేయాలని కృతనిశ్చయంతో పోటీలోకి అడుగుపెట్టాడు. పోటీ ముగిసింది. అందరి వంటలు రుచి చూసిన తర్వాత వాళ్ళలో వాళ్ళు గంట తర్జన భర్జనలు పడిన తర్వాత విజేతను ఎంపిక చేశారు పోటీ నిర్వహించిన జడ్జీలు. విజేతను మైక్లో అనౌన్స్ చేస్తున్నారు. ఇంత రసవత్తరంగా సాగిన ఈ వంటల పోటీలలో అత్యద్భుతంగా వంటను తయారు చేసి మొదటి ప్రైజును గెలుచుకున్న వారు మన పంకజం గారి అల్లుడు రాజుబాబు గారు. ఆయన్ని వేదిక మీదికి వచ్చి ప్రైజ్ తీసుకోవాల్సిందిగా రాజుబాబు గారిని కోరుతున్నాము. ఇది ఆ అనౌన్స్మెంట్ సారాంశం. విజేతగా రాజబాబు పేరు వినబడగానే తల్లి కూతుళ్ళ ముఖాళ్ళు వెయ్యి క్యాండిల్ బల్బుల్లాగా వెలిగిపోయాయి. ఇక వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. అమాంతం ఇద్దరు కలిసి రాజబాబుని పైకెత్తేశారు. అక్కడున్న అందరి నోటమ్మట పంకజం అల్లుడు అదుర్స్, పంకజం అల్లుడు అదుర్స్ అని ఒకటే అరుపులు. కాసేపు ఏమైందో అర్థం కాలేదు రాజబాబుకి. నేను కావాలని ఇంత చెత్తగా వంట చేసినా నేనే గెలిచానా? నా కర్మ కాకపోతే. నాకు అర్థం కాని విషయం ఏమిటంటే, చెత్తగా చేసిన నా వంటకే మొదటి ప్రైజ్ వచ్చిందంటే ఈ ఆడాళ్ళు వీళ్ళ మొగుళ్ళకి ఏం వండి పెడుతున్నట్టు? అందుకే అందరూ రెస్టారెంట్ల మీద పడిపోతున్నారు అని తనలో మాట్లాడుకుంటూ ఆలోచనలో పడ్డాడు. అల్లుడు ప్రైజ్ తీసుకో అల్లుడు అన్న తన అత్తగారి అరుపు విని చేసేదేమి లేక ఏడవలేక నవ్వుతూ ప్రైజ్ తీసుకున్నాడు.
ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చినట్లయితే please like, share and subscribe.